నా యొక్క టీ సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు నిర్మల్ జిల్లా కానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ గ్రామానికి చెందిన రైతు ఎంఆర్ఓ ఆఫీసులో నిర్వహించిన భూభారతి సదస్సులో తన సమస్యను చెప్పుకునేందుకు వచ్చిన వృద్ధ రైతును కనికరం లేకుండా దౌర్జన్యంగా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఈడ్చుకెళ్ళిన ఏఎస్ఐ ఈ సందర్భంగా వృద్ధ రైతు మాట్లాడుతూ ఆఫీస్ పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి ఇక్కడ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అని అడుగుతున్నా అడిగినకే భూముల సంగతు అని అంటే సరిపంచ్ పాత సరిపంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి బుద్ధిది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకున్నాను గింతే మాట బిడ్డ నీకది మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్లే అనుక మారుతున్నా పోలీసుడు ఆ గుంజుకొని పోతే నన్ను ఒక ఆడిది వాడు ఏం చేయాలి నేనాడు ఆఖరికా కట్టి ఏం చేయడనే కోపం పుట్టింది చేస్తా అని అద్దద్దు అద్దద్దు ఒక్కో ఒక్కోకో అద్దద్దు అనమాట అందరు అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సపోకున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇక చూడు ఆధార్ నాకాడ మీద ఎన్ని ఎన్ని ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినా ఇప్పుడు అక్కడ ఏ సమస్య భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అద్దె కురం ఎట్ట దొంగ పట చేపించుకున్నారు అద్దె కురంలో ఎట్ట దొంగ పట చేపించుకున్నారు నాకు అద్దె కురం భూమి ఇక్కడ కావాలా అని అన్న బాబు గింతే నాది ఉన్నది ఏమిటి గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు చంద్ర ఈ భూమి వద్ద నీదే మామన్నాడు గింతే నేను అడిగింది గింతే అధికారులు మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమన్నా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే ఎవ్వలేమనలేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వలేమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మోగోడు దరఖాదు మరి నేను ఇవ్వలేదు కదా నాకు ఆడికి నాకు అయ్యా ఏమవుతుంది మొత్తం అయ్యమవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది పానమంతా నన్ను గుంజిండ్రు నన్ను ఎంత చేసిండ్రు అంటే దరఖాస్తు తీసుకుపోయారా తీసుకుపోలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయారు కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో దేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అదే ఆగు ఆగు వస్తాయి ద్రేస్తులు కావాలంటే ఆగు సరే వస్తాయి అని నా పోలీసు అంటే ఆగల లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను కాక నీకు నాకే చూడండి బాపు తొంభై ఏండ్ ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండ్రి చూసుకో నన్ను ఇంత ఘోరం ఆ చేసుడు